హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, మనందరికీ ఇష్టమయ్యేలా ఉండేలా ఎందుకు అంటే ఇప్పుడు భూమి గగన్కి పెళ్ళైపోయింది. అదైతే మనకందరికీ చాలా అంటే చాలా ఇష్టమైంది. ఇంకొకటి ఏంటి అబ్బా అంటే, భూమి అలా స్నానం చేసేసి అంటే గగన్కి భూమి ఇంకా దగ్గరైతే మనకి ఇంకా సంతోషం అవుతుందన్నమాట. అలా భూమి కూడా ఉదయాన్నే స్నానం చేసేసి పూజ అంటే తులసి కోటకి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. అలా తులసి కోటకి పూజ చేస్తూ ఉంటే గగన్ పైనుంచి చూస్తాడనమాట. చూసి అంటే ఉదయాన్నే చూసి భూమిని చూసేసి అంటే నా భార్యకి ఎలాంటి లక్షణాలు ఉండాలో అవన్నీ భూమిలో ఉన్నాయి. కానీ భూమి పెళ్ళిలో చేసిండే పనికైతే నచ్చలేదు కాబట్టి కొద్దిగా ఆ గిల్టీ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. కానీ భూమి పైన ప్రేమ ఇంకా చావలేదన్నమాట. అలానే భూమిని చూస్తే మురిసిపోతూ ఉంటాడనమాట. కానీ ఇప్పుడే నేను ఏదో ఒకటి భూమిని ఆట పట్టించాలి అనేసి వాష్రూమ్లోకి వెళ్ళేసి బకెట్లో వాటర్ తీసుకొచ్చి భూమి తలపైన అయితే పోసేస్తాడనమాట. అలా పోసేయగానే భూమి అలానే చూస్తూ నించుండిపోతుందనమాట. సడన్గా అంటే భూమి చూసే లోపే గగన్ అయితే లోపలికి బెడ్రూమ్లోకి పరిగెత్తి వెళ్ళేసి పడుకున్నట్టు యాక్టింగ్ చేసేస్తాడనమాట. భూమి అయినా కూడా పైకి వచ్చేసి ఏమండో శ్రీవారు లేవండి లేవండి అనేసి అంటూ ఉంటే గగన్ లేవకపోవడంతో నాకు తెలుసులే మీరు పడుకోలేదు లేచే ఉన్నారని నాకు తెలుసులే అనేసి అంటూ ఉంటే అప్పుడే ఏంటి నీ పొద్దున్నే ఉదయాన్నే నీ నస ఏంటి అనేసి గగన్ అంటూ ఉంటే అప్పుడే భూమి ఏమంటుంది అంటే, నా తలపైన నేను తులసి కోటకి పూజ చేసుకుంటూ ఉన్నాను, నా పైన ఎందుకు మీరు నీళ్లు పోశారు అనేసి గగన్ అడగడంతో గగన్ అయితే నాకు ఇంకేం పనిలేదనుకున్నావా, ఛీ వెళ్ళు అనేసి గగన్ తిట్టడంతో భూమి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా గగన్ బెడ్షీట్ కప్పేసుకొని అంటే మురిసిపోతూ ఉంటాడనమాట భూమి గురించి. భూమి అయితే కిందకి వెళ్ళిన తర్వాత శారద అయితే ఏంటమ్మా ఎందుకు ఇలా తడిసిపోయావు భూమి అనేసి అడుగుతుంటే, లేదత్తయ్య మీ కొడుకు నా తలపైన నీళ్లు పోసేశాడు నేను తులసి కోటకి పూజ చేసుకుంటుంటే అని అనడంతో రాను రాను వీని ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, ఇదంతా నువ్వు అంటే గగన్ని కంట్రోల్ చేయాల్సిందే, నువ్వైతేనే చేయగలవమ్మా అనేసి అంటూ ఉంటే భూమి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో ఇంకా అంటే భూమి గగన్ ఇంకా ఎంత దగ్గర అవుతున్నారు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.